దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేయుచున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ దేవుని యొక్క వాక్యం ఏమనగా దేవుని యందు నమ్మిక ఉంచడం. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు 125వ కీర్తన మొదటి వచనంలో ఇలాగ సెలవిస్తుంది: యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందురు. కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. ఎవరు అనంటే యెహోవా యందు నమ్మిక ఉంచువారు, కేవలం దేవుని యందు నమ్మిక ఉంచువారు, విశ్వసించువారు. పరిశుద్ధ గ్రంథంలో యెహోవాను నమ్మికించినటువంటి వారు, విశ్వసించినటువంటి వారు అనేక మంది ఉన్నారు. అబ్రహాము మొదలుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తల జీవన విధానాలు, రాజుల జీవన విధానాలు, న్యాయాధిపతుల జీవన విధానాలు మనం అధ్యయనం చేసినప్పుడు వారి యొక్క జీవితాల ఆధ్యాత్మిక జీవన విధానాలు ఇప్పటికీ నిత్యం నిలిచే ఉన్నాయి. కాబట్టి మన యొక్క నమ్మకత్వం దేవునిపై ఉన్నప్పుడు, యెహోవా యందు ఉన్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితం కూడా శాశ్వతంగా నిలిచేటువంటిదిగా ఉంటుందని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాం. ఈ లోకంలో ఎంతోమంది వారి యొక్క జీవన విధానాలు కొద్ది దినాలకే శాశ్వతంగా ఉన్నాయి, కానీ సంపూర్ణంగా శాశ్వతంగా లేవు. వారి జీవన విధానాలు కొన్ని దినాలకే పరిమితమైనాయి, కానీ దేవుని యందు నమ్మికించేటువంటి వారి జీవితాలు నిత్యం నిలిచేటువంటివిగా ఉంటాయని వాక్యం సెలవిస్తుంది. మనము మన జీవితాలు, మన ఆధ్యాత్మిక జీవన విధానాలు దేవుని యందు నమ్మికించినప్పుడు ఇవి ఎప్పటికీ నిత్యం నిలిచేటువంటి విధంగా ఉంటుంది అని, అలా ఉండాలని దేవుడు ఆశించున్నాడు. అందుకోసం ప్రభు అయిన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపి ఉన్నాడు. నీకోసం నా కోసం ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. నిజదేవుడిగా, సత్యదేవుడిగా మానవుల పాపముల నిమిత్తం, మానవుల శాపముల నిమిత్తం ఆయనే తన రక్తాన్ని చిందించి శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా వచ్చి ఉన్నాడన్న లేఖనాన్ని విశ్వసించు, దేవుని యందు నమ్మికయించు, యెహోవా యందు నమ్మికయించు. నీవు దేవుని యొక్క రాజ్యంలో నిత్యం నిలిచి సీయోను కొండవలె ఉంటావని జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. ప్రైజ్.